మన దేశ చరిత్ర గురించి ఉన్నది ఉన్నట్టుగా, జరిగింది జరిగినట్టుగా వాస్తవాలను కనుక చెప్పకపోతే మన తర్వాత జనరేషన్ ఉంది చూసారా, ఇప్పుడున్న జనరేషను, అంటే ఇప్పుడున్న జనరేషను ఆ తర్వాత జనరేషన్ కూడా ఉందిగా ఇక్కడ. సో ఇప్పుడున్న జనరేషన్ ఇంకో జనరేషన్ తయారు చేయబోతున్నదిగా, ఆ తర్వాత జనరేషన్ కూడా నువ్వు ఇంకో తరం నీకు తయారు చేయబోతున్నదిగా. అంటే మనం 4 తరాల జనరేషన్స్కి అందివ్వవలసింది అందివ్వాలండి. చరిత్రలో కొన్ని నిజాలని నిస్సిగ్గుగా నిగ్గదీయాలి. లేకపోతే ఏమవుతుందంటే మనం ఘోరమైన తప్పిదం చేసిన వాళ్ళం అవుతాం. అందువలన నాకెందుకు అనిపించిందండి, 68 ఏళ్ల జీవితంలో దాదాపు 18-20 ఏళ్ళు అంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసేదాకా అర్ధరహితమైన జీవితం గడిచిపోయిందేమో నా బాల్యం కానీ నా విద్యాభ్యాసం కానీ అని అనిపించింది అనమాట. అనిపించి సీరియస్గా ఆలోచించి సరే ఒక వీడియో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మీ ముందుకు ఇలా వస్తున్నానండి. సెక్యులరిజం అనే ఒక పదం, దానికి అర్థం ఏంటంటే మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం అని మేము చిన్నప్పుడు చదువుకున్నామండి. మాకు తెలియదు వాటి అర్థం కూడాను, మాకేమీ తెలియదు. కానీ చదివేసుకున్నాం, ఏదో మార్కులు తెచ్చుకున్నాం, అయిపోయింది, ఏదో జీవితాన్ని ఇలా కొనసాగిస్తున్నాం. కానీ ఎప్పుడైతే వాస్తవం తెలిసిందో, ఆ వాస్తవాన్ని కనుక నేను ఇందాక అన్నట్టు మనం తర్వాత జనరేషన్ కనుక అందించకపోతే మనం ఘోరమైన తప్పిదం చేసిన వాళ్ళం అవుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూషన్స్లో అంటే రాజ్యాంగాల్లో ఈ పదం వాడబడుతున్నది. అయితే భారతదేశంలో కూడాను వాడబడింది. అది వికృత రూపం దాల్చిందండి పాలకుల వల్ల. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ దేశాల్లో, ఉదాహరణకి అమెరికా, ఫ్రాన్స్, ఆ దేశాల్లో ఉన్న కాన్స్టిట్యూషన్లో సెక్యులరిజం అనే పదం ఉంది. కానీ దానికి అర్థం మటుకు నిర్దిష్టంగా ఉందండి. అదేంటంటే రాజ్యం వేరు, అంటే స్టేట్ వేరు, మతం వేరు అని చెప్పేసి. అంటే స్టేట్కి ఎలాంటి అధికారిక మతము ఉండదు, అంతే. ఆ మాటకు వస్తే ప్రభుత్వం ఎలాంటి మతాన్ని ప్రోత్సహించదు, వ్యతిరేకించదు.
మతం అనేది ఒక వ్యక్తిగత స్థాయి అంతే అని చెప్పేసి బలంగా నమ్మాయండి. బలంగా నమ్మాయి. ఓ పద్ధతి ప్రకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఆ దేశాలు ఆ రాజ్యాంగ స్ఫూర్తికి నిలబడి నడుస్తున్నాయి. మన దేశాల్లో ఉన్నంత కుతంత్రాలు కానీ గందరగోళం కానీ ఇతర దేశాల్లో లేదండి. మీకు తెలుసా లేదో, మొట్టమొదట మన రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఈ సెక్యులర్ అనే పదాన్ని రాయలేదండి. అంటే స్పష్టంగా చెప్పింది ఏంటంటే సర్వధర్మ సమభావం, అంటే అన్ని మతాలని సమానంగా గౌరవించాలి. చెప్పానుగా, ఈ దేశానికి లేకపోతే రాష్ట్రానికి మతం అంటూ ఉండదండి. ప్రతి ఒక్కరికి కూడాను మత స్వేచ్ఛ ఉంది. ఆ హామీ మొట్టమొదట్లో కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. అయితే 1976లో ఒక రాజ్యాంగ సవరణ దురుద్దేశపూర్వకంగా జరిగిందండి. అదే 42వ రాజ్యాంగ సవరణ అన్నమాట. ఈ సెక్యులర్ అనే పదాన్ని ప్రియాంబుల్లో చేర్చారు. అంటే మనం కాన్స్టిట్యూషన్ బుక్ని కనుక తిరగేస్తే మొదటి పేజీలోనే ఆ ప్రియాంబుల్లోనే సెక్యులర్ అనే పదం కనిపిస్తుంది అనమాట. నేను చెప్పాను కదా, సెక్యులర్ అంటే మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం. అంటే ఏ స్టేట్ అయినా కూడాను ఇర్రిలీజియస్గా ఉండకూడదు, నాన్ రిలీజియస్గా ఉండాలి. అంటే మతం అనే వాసన, అంటే ఏ ఒక్క మతం యొక్క వాసన కూడాను స్టేట్గా అంటకూడదు, అన్ని మతాలని గౌరవించాలి. అయితే ఎప్పుడైతే ఈ 42nd amendment వచ్చిందో మన కాన్స్టిట్యూషన్కి, అప్పటి నుంచి సెక్యులర్ అనే పదము వికృత రూపం దాల్చిందండి. అంటే ఒక క్యాన్సర్ సెల్ యొక్క రూపాన్ని సంతరించుకుంది. శరీరంలో ఒక క్యాన్సర్ సెల్ కనుక ఉందంటే అది మిగతా సెల్స్ని కూడాను ఛిద్రం చేసేసి అవి క్యాన్సర్ సెల్గా మార్చేస్తుందండి. అలా ఏమవుతుందంటే శరీరం కుళ్ళిపోతుంది. మన దేశంలో కూడాను అదే పరిస్థితి 1976 తర్వాత, అంటే 42వ సవరణ తర్వాత దాపురించిందండి. అంటే భారతదేశంలో ఏమైందంటే అసలు సెక్యులరిజాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నారంటే ఇది ఓటు బ్యాంకు రాజకీయాలకి ఉపయోగించుకున్నారండి. అంటే రాజకీయ ప్రయోజనాల కోసం వాడబడింది. అయితే కొన్ని కొన్ని పార్టీలు దీన్ని ప్రత్యేకమైన మత సముదాయాలని, అంటే ఒక రిలీజియస్ గ్రూపుని ప్రోత్సహించడానికి మటుకు చాలా బాగా వాడుకున్నాయండి.
అందువలన నిజమైన సమానత్వం అనేది అటకెక్కింది. Appeasement politics చోటు చేసుకున్నాయి. Appeasement అంటే ఏం లేదండి, ఆకర్షణలను క్రియేట్ చేసి ఆకర్షించి రకరకాల వాగ్దానాలతో కొన్ని మతాలని ఆకర్షించుకోవటం, అంటే అనుకూలంగా చేసుకోవటం అనమాట. నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నాను, స్లోగా చెప్తున్నాను, తర్వాత తరాలకు అందించాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. మన హిందూ దేవాలయాలు ఉన్నాయి, చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వ నియంత్రణలోనే ఉన్నాయండి. కానీ ఈ మసీదులు కానీ, చర్చిలు కానీ, మదరసాలు కానీ ఇవన్నీ కూడాను స్వతంత్రంగా ఆయా మతాల యొక్క ఆధీనంలో నడిచాయి. దీంతో ఏమైందంటే అసమానత, అసహనం పెరిగింది. సర్వమాన సౌభాతృత్వం ఎక్కడుందండి? అసలు నిజంగా మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం అంటే సెక్యులరిజం ఉందా చెప్పండి? ఈ ప్రజల్లో ఏమైపోయిందంటే ఎవరైతే బెనిఫిట్ పొందుతున్నారో, అంటే ఏ మతాలు అయితే బెనిఫిట్ పొందుతున్నాయో వాటిని సెక్యులరిజాన్ని వర్గీకరించడం ప్రారంభించాయన్నమాట. ఇంకా ముక్కుసూటిగా కనుక చెప్పాలి అంటే సెక్యులర్ అంటే హిందూ మతానికి వ్యతిరేకమైన సంకేతాలు కూడా వెళ్ళిపోయాయండి. అంటే అసలు మీనింగ్ ఉంది చూసారా, అసలు తత్వం ఉంది చూసారా? అన్ని మతాలని సమానంగా గౌరవించాలి, అన్ని మతాలని సమాన దూరంలో పెట్టాలి అన్న భావన క్రమక్రమంగా కోల్పోయిందండి, కోల్పోయింది అంతే. అయితే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒకసారి అన్నారు, మన దేశానికి రాష్ట్రపతి కదా ఆయన, మహామేధావి కదా, అసలు భారతదేశం యొక్క వాంగ్మయాన్ని తత్వాన్ని బాగా అర్థం చేసుకున్నవాడు, దేశ విదేశాల్లో ఆయనకి ఎన్నో గౌరవాలు లభించాయి అన్నమాట. అంటే భారతదేశం సెక్యులర్ స్టేట్ అంటే మతాన్ని నిరాకరించాలి అన్నది కాదు, అన్ని మతాలకి సమాన స్వేచ్ఛ ఇవ్వాలి అని చెప్పేసి ఆయన నిర్మోహమాటంగా చెప్పేశాడండి. కానీ ఆయన ఎంత విశాల దృక్పథంతో చెప్పాడు, దాన్ని రాజకీయాల దగ్గరకు వచ్చేటప్పటికి వక్రీకరించడం జరిగిందండి. అయితే వక్రీకరించింది, వక్రీకరించింది, వక్రీకరించింది అని కనుక నేను చెప్పాను అనుకోండి, అంటే అప్పటి ప్రభుత్వాలు ఎలా వక్రీకరించింది సార్, అసలు ఎలా తప్పుదారి పట్టించింది, ఏమైనా ఉదాహరణలు ఇవ్వగలరా అని కనుక మీరు అడిగినట్లయితే నేను కోర్టులో పనిచేసిన వ్యక్తిగా నేను కొన్ని ఉదాహరణలు ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. 1985లో షాబానో కేసు అని చెప్పేసి సుప్రీంకోర్టులో జరిగిందనమాట. అంటే ఒక ముస్లిం మహిళ, అంటే షాబానో ఆమె పేరు, తన భర్త తనకి విడాకులు ఇచ్చేసాడు. అప్పుడు మెయింటెనెన్స్ కోసం కోర్టులో కేసు వేసిందనమాట. వేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే, అదేంటి భారతదేశంలోని భారత స్త్రీనే కదా, కాకపోతే వేరే మతానికి సంబంధించింది, ఆమెకు మరి భరణం ఇవ్వాలి కదా అని చెప్పేసి తీర్పిచ్చిందండి. అక్కడ ప్రమాద గంటికలు మోగాయి. అంటే ఈ ముస్లిం సమాజంలో చాలామంది అంటే మత ప్రవక్తలు కానివ్వండి, లేకపోతే ముల్లాలు కానివ్వండి, ఎవరైనా సరే మత పెద్దలు ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని పూర్తిగా వ్యతిరేకించారండి. అది ఎంత ఉవ్వెత్తున లేచిందంటే ఆ వ్యతిరేకత చివరికి ఆనాడున్న ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడాను ఈ ఓటు బ్యాంకుని ఎక్కడ కోల్పోతామేమోనన్న భయంతో ముస్లిం ఉమెన్ యాక్ట్ అని చెప్పేసి నెక్స్ట్ ఇయరే 1986లోనే తీసుకొచ్చేసి ఈ కోర్టు తీర్పుని వీటో చేసేసిందండి. ఎంతకంటే దుర్మార్గం ఉంటుందో చెప్పండి. అంటే ఇక్కడ సెక్యులరిజం అంటే సమాన న్యాయం కాకుండా ఒక మతానికే ప్రత్యేకమైన మినహాయింపు ఇవ్వడం జరిగిందనమాట. ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. ఇప్పుడు దేవాలయాలు ఉన్నాయి కదా, హిందూ దేవాలయాలు ఉన్నాయి కదా, చాలా రాష్ట్రాల్లో కూడాను హిందూ దేవాలయాలన్నీ కూడాను ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. వాటి ఆదాయం కానీ, ఎవరన్నా విరాళాలు ఇస్తే ఆ విరాళాలు కానీ, నిర్వహణ కానీ అన్నీ కూడాను ప్రభుత్వమే చూసుకుంది. అంటే కొన్ని పోస్టులు క్రియేట్ చేసింది, అటెండర్ దగ్గర నుంచి కమిషనర్ వరకు కూడా అనమాట. ప్రమోషనల్ కాన్సెప్ట్ ఇస్తూ, ట్రాన్స్ఫర్ కాన్సెప్ట్ ఇస్తూ, అది ప్యూర్ గవర్నమెంట్ పోస్టులుగా కొన్ని క్రియేట్ చేసి ప్రభుత్వం ఆధీనంలోకి చూసుకుందనమాట అది. కానీ విచిత్రం ఏంటంటే మసీదులు కానీ, చర్చిలు కానీ, మదరసాలు కానీ వాటికి స్వతంత్ర ప్రతిపత్తి ఇచ్చిందండి.
మరి ఇప్పుడు చెప్పండి, అన్ని మతాలని సమానంగా గౌరవించాలన్న సెక్యులరిజం యొక్క ఉదాత్త భావన ఏమైంది? గాలికి ఎగిరిపోయిందా లేదా? అట్లా ఇంకో విషయం కూడా చెప్తాను. ఇప్పుడు హజ్ యాత్రలు చేస్తుంటారు కదా మన ముస్లిం సోదరులు, ఎవరు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు పోవాలి కదా. మనం అందరం అలాగే పోతున్నాం కదా, కాశీ కానీ రామేశ్వరం కానీ తిరుపతి కానీ ఇంకెక్కడికైనా కూడాను సొంత ఖర్చులతో వెళుతున్నాం కదా, రిజర్వేషన్లు అవి చేసుకొని. కానీ హజ్ యాత్ర దగ్గరికి వచ్చేటప్పటికి మీరు ఆశ్చర్యపోతారు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, దాదాపు 60 సంవత్సరాల పాటు ఈ ముస్లింలకి భారీ సబ్సిడీలు ఇచ్చిందండి. ఇది పూర్తిగా ప్రభుత్వ నిధులతో మతపరమైన సహాయం అన్నమాట. మరి మిగతా యాత్రలకి ఎందుకు ఇవ్వలేదు హిందువులకి? కైలాస యాత్ర ఎందుకు ఇవ్వలేదు? అట్లాగే కాశీయాత్రకి ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వలేదు. ఇది నిజమైన సెక్యులరిజానికి విరుద్ధమా కాదా? 60 సంవత్సరాలు ఇవ్వలేదండి. ఎందుకు ఇవ్వలేదు అని కనుక మీరు ఆలోచిస్తే మీకే తెలిసిపోతుంది విషయం అన్నమాట. అలాగే ఇంకొక విషయం, నాలుగో విషయం, అదేంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ UCC. రాజ్యాంగంలో ఆర్టికల్ 42 ప్రకారం దేశంలో ఒకే రకమైన సివిల్ చట్టాలు ఉండాలి. ఇది కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ అండి. అంటే వివాహ విషయంలో కానివ్వండి, విడాకుల విషయంలో కానివ్వండి, ఆస్తి విషయంలో కానివ్వండి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి. ఇది కాన్స్టిట్యూషన్ మొట్టమొదట ఒక ఆదర్శమైన భావంతో చెప్పిందనమాట. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ మతాల వారీగా వేరు వేరు వ్యక్తిగత చట్టాలు కూడాను అమల్లో ఉన్నాయి. మరి సెక్యులరిజం నిజంగా వక్రీకరించబడింది కదా, స్వార్థానికి ఉపయోగించబడింది కదా ఆ ప్రభుత్వాల ద్వారా. ఇకపోతే విద్యా సంస్థల దగ్గరకు వద్దాం మనం. ఈ మైనారిటీ మతాలకు చెందిన వారు అంటే వారు చర్చిలు కానివ్వండి, మదరసాలు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ విద్యా సంస్థలను ప్రత్యేక హక్కులతో నడుపుకోవచ్చు. ఆ పాఠ్యాంశాల్లో ఏదైనా చొప్పించవచ్చు. దానికి ప్రభుత్వం నో చెప్పడానికి వీల్లేదు, అంత పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. కానీ మెజారిటీ మతాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా హిందూ మతం, వాటికి అటువంటి స్వేచ్ఛ లేదండి. గవర్నమెంటే పుస్తకాలు పబ్లిష్ చేస్తుంది, పాఠ్యాంశాలను దాంట్లో గవర్నమెంటే నిర్ణయిస్తుంది. ఆ విద్యా వ్యవస్థకు తగ్గట్టు టీచర్లని అపాయింట్ చేసి ఆ పాఠాలే చెప్పమని బోధిస్తుంది, ఆ పాఠాలే బోధించమని చెప్తుంది. మేమందరం అట్టగే చదువుకున్నాం, అక్బరు బాబరు.
మార్కులు రాకపోతే దెబ్బలు తిన్నాం కూడా. నేషనల్ స్పిరిట్ ఏం లేదండి. వయసు ఉడిగిపోయిన తర్వాత ఇప్పుడు వస్తున్నది మాకు నేషనల్ స్పిరిట్ అన్నమాట. ఇది సమానత్వం అనే భావనకు విరుద్ధమా కాదో చెప్పండి. సో ఇంకా చాలా ఉదాహరణలు ఇవ్వచ్చండి. వీడియో పెరిగిపోవడం తప్ప ఏమీ ఉండదు. కాబట్టి ఈ నా ప్రయత్నం ఏంటంటే కొన్ని వాస్తవాల్ని తర్వాత జనరేషన్స్ కనుక చెబితే ఎక్కడ పొరపాటు జరిగింది, ఏ ఏ ప్రభుత్వాలు స్వార్థంతో వ్యవహరించాయి, ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడాను ఎంత స్వార్థం ఉంది, మనం ఎవరికి ఓటేయాలి, మన దేశాన్ని ఎలా రక్షించుకోవాలన్న భావన వాళ్ళల్లో వస్తుందన్న ఉద్దేశంతో చేస్తున్న వీడియో. అంతకంటే ఏమీ లేదండి, అంతకంటే ఏమీ లేదు. కాబట్టి నాది ఒకటే రిక్వెస్ట్, తప్పుని తప్పుగానే చెబుదాం, తప్పుని తప్పుగానే చూపెడదాం, తప్పుని తప్పుగానే ప్రచారం చేద్దాం. ఇది తప్పదండి, ఇది తప్పదు. లేకపోతే దేశం మనల్ని క్షమించదు. రేపొద్దున మన మనవడే అంటాడు, మా తాత ఏదో కాలక్షేపం చేసి వెళ్ళిపోయాడు కానీ అసలు మా వాస్తవాలు చెప్పలేదు, చెప్పకపోవటం వల్ల ఇదిగో వాళ్ళు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో మేము కూడాను అలాగే ఇబ్బందులు పడుతున్నాము. డబ్బు కోసం, భుక్తి కోసం, అంటే భోజనం కోసం ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నాము. మాలో ఏమాత్రం నేషనల్ స్పిరిట్ ఉండలేదు. అసలు మా దేశం ఇంత గొప్ప దేశమా అని చెప్పేసి మాకు ఆలస్యంగా తెలిసిందని మేమే ఎలా అయితే అనుకుంటున్నామో వాళ్ళు కూడాను అలాగే అనుకునే ప్రమాదం ఉందండి. అందువలన ఏ మతానికి వ్యతిరేకం కాదండి, నేను కూడాను ఏ మతానికి వ్యతిరేకం కాదు. కానీ గవర్నమెంటు ఒక ప్రత్యేకమైన ఒకటి రెండు మతాల్ని పెంచి పోషించేటప్పటికి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వేరే మతం వాళ్ళకి కోపం వస్తుందా లేదా, ఇదేమి సామాజిక న్యాయం అని ఆ మతాల వాళ్ళు అనుకుంటారా లేదా చెప్పండి. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఆ తల్లి ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ ఉన్నప్పుడు ఆ పిల్లల్ని సమానంగా చూడాలా లేదా? అలా చూడబడలేదు అని చెప్పడమే నా ఉద్దేశం అండి, అందుకంటే ఏం లేదు. ఈ విషయాలు చాలామందికి తెలుసు, ఎంతమంది చెప్తున్నారు అనేది నాకు తెలియదు. ఈ మధ్య మంచి విజృంభణ వస్తున్నదిలేండి, వాస్తవాలని ప్రజల్లోకి ఉధృతంగా తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే చేస్తున్న వీడియోనండి ఇది, ఎందుకంటే లేదండి. ఇంతేనండి ఈ వీడియోలో సంగతి అంతే. కానీ ఒక్కటి మటుకు నేను చెప్తున్నాను కదా, వీలైనంత ఎక్కువ మందికి దీన్ని అర్జెంటుగా పంపించండి. ఈ వీడియో చూడంగానే మీ గ్రూపులు ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, అట్లాగే మీకు కూడా ఇన్స్టాగ్రామ్లు ఉంటాయి కదా, వాటిల్లోకి పంపించండి, పంపించండి. తర్వాత జనరేషను ఇండివిజువల్గా ఆలోచించి ఇండివిజువల్గా డెసిషన్ తీసుకొని భారత రాజ్యాంగం ప్రకారం మనం ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అన్న ఒక ఆలోచన చేస్తుందండి. బాధ్యతాయుతమైన ఆలోచన చేస్తుంది. ఎందుకంటే మనం చేసామా లేదనేది పక్కన పెట్టండి, తర్వాత జనరేషన్ నా బాధ్యతగా ఆలోచించాలి కదా. ఇది నా దేశం అన్న స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి కదండి. మనం ఎంతకాలం ఉంటామండి భూమి మీద? సో ఇదండి వీడియోలో సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. చెప్పాను కదా, ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది, నొక్కండి. బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ని పెట్టండి. లేదు కిరణ్ గారు, మీ ఆవేదన మాకు అర్థమైంది, మీతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏముంది. నా పేరు maruthi kiran Poruri. ఇదే నా యూట్యూబ్ ఛానల్. MARUTHI space ఇచ్చి KIRAN అని టైప్ చేస్తే PORURI అని చెప్పేసి నా ఛానల్ ఓపెన్ అయిపోతుందండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.